కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం తర్వాత మరి ఎలక్షన్లకు ముందు ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ హామీల్లో భాగంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. మరి ఈరోజు తల్లికి వందన కార్యక్రమం ద్వారా గత ప్రభుత్వంలో ఇంటికి ఒకళ్ళ చొప్పున అమ్మఒడి పిల్లల ఖాతాలో డబ్బులు వేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల వాగ్దానం ఏదైతే చేశారో దాని ప్రకారం ఏ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ద్వారా మనిషికి పదిహేను వేల రూపాయలు చొప్పున వేయటం అనేది ఈరోజు పిల్లల తల్లిదండ్రులు అదేవిధంగా కుటుంబాలు పల్లెటూళ్ళల్లో ఆనందకరమైన పండగ వాతావరణం ఏర్పడింది. దీన్ని ఎవరు కూడా కాదనలేని నిజం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాల్లో అనేకమైన పథకాలు అమలు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా తల్లికి వందనం అనే పథకం ఉన్న అమ్మ అమ్మ ఖాతా అమ్మ అమ్మ ఖాతాలో వేయటం జరిగింది. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందుల్లో ఎంతో ఇబ్బంది పడుతున్న సామాన్య ప్రజలకు తల్లికి వందనం వేసి చాలా మేలు చేశారు కూటమి ప్రభుత్వం. మరి ఆ మేలు జనం అందరూ కూడా ఎంతో ఆనందంగా మరి చెప్పుకోవడం జరుగుతుంది. అంటే కరువు కాలంలో తల్లికి వందనం వేయటం అనేది మరి చంద్రబాబు నాయుడు గారికి మరి ముఖ్యంగా ప్రజలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. మరి అదేవిధంగా మిగతాయి కూడా ఏ అయితే హామీలు ఉన్నాయో అవి అమలు చేస్తారని జనం ఆశిస్తున్నారు. తల్లికి వందనం వేయటం వల్ల మరి ఆర్థికంగా కానీ అదేవిధంగా వ్యాపారంలో కానీ అనేకమంది ఉత్పత్తి కావటం కూడా జరిగింది. మరి తల్లికి వందనం డబ్బులు వేసినందుకు కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఎంతో మరి ఆనందంగా ఉన్నారని తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నాను.
తల్లికి వందనం మంచి ఆసరాగా ఉంది. తల్లుల్లో అకౌంట్లో అమౌంట్ ఎప్పుడైతే పడిందో పిల్లలు తల్లులు అంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు అందరికీ మహిళలు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇలాగే ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మహిళలందరూ కోరుకుంటున్నారు.